ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. శత్రువుకి శత్రువు మిత్రుడు అవుతారంట. ప్రస్తుతం modi మాత్రం మరి తెలుగు ప్రజల్లో పెద్ద శత్రువు అయిపోయినట్టు కనబడతా. modi మీద విపరీతమైనటువంటి కోపం ఒక పక్కన తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో, ఇంకొక వైపున కాంగ్రెస్ శ్రేణులు, వైసీపీలో ఉన్నటువంటి ఒక సెక్షన్ ఆఫ్ వ్యక్తులు, వీళ్ళన్నిటికీ తోడుగా తటస్థుల్లో కూడా ఎందుకనో తీవ్రమైనటువంటి వ్యతిరేకత స్పష్టంగా కనబడుతుంది. అది నోట్ల రద్దు ప్రభావం కావచ్చు, వ్యాపారాలు దెబ్బతినడం వల్ల కావచ్చు, మరేదైనా కారణం కావచ్చు, కానీ స్పెషల్ స్టేటస్ అంశమైనా కావచ్చు. ఈ మొత్తం వ్యవహారంలో చూస్తే modi మీద విపరీతమైనటువంటి ద్వేషం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కనబడుతుంది. తెలంగాణ ప్రజల్లో అయితే కొత్తగా ప్రేమ ఏం లేకపోయినా కూడా ద్వేషం అంత స్థాయిలో లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆగ్రహం ఈ రోజున కొత్త తరహా ప్రచారానికి పెద్ద ఎత్తున తెరతీసింది. అందులో అద్వానీకి అన్యాయం జరిగిపోతుంది, అద్వానీని అన్యాయం చేసేస్తున్నారన్నటువంటి ప్రచారం. వాస్తవానికి modi అద్వానీని రాష్ట్రపతి చేస్తానని చెప్పిన తర్వాతే అద్వానీ నేను రాష్ట్రపతి రేసులో ఉండనని తేల్చి చెప్పారు. భారతీయ జనతా పార్టీ ఒక సైద్ధాంతిక పద్ధతి కలిగినటువంటి పార్టీ. ఆ సైద్ధాంతిక పద్ధతిలో కీలకమైనటువంటిది ఆర్ఎస్ఎస్ విధి విధానాలకు అనుగుణంగా పనిచేసేటువంటి పార్టీ. ఆర్ఎస్ఎస్లో వ్యక్తి పూజని అంగీకరించరు. ఇంకొకటి, ఆర్ఎస్ఎస్లో ఒక వ్యక్తే కంటిన్యూగా లీడ్ చేస్తారని, లేకపోతే వాళ్ళ వారసత్వాలు తీసుకొచ్చి ఇయ్యరు. వ్యక్తిగా ఎదగాలి, ఆ ఎదగడానికి సంఘంలో తమ వ్యవస్థని వినియోగించుకోవాలి, తమలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని పెంచుకోవాలి, ఆ తర్వాత ఎదిగి ఉన్నత శిఖరాలకి చేరాలి, అది అయిపోయిన తర్వాత పక్కకెళ్ళాలే కానీ మొత్తం కుటుంబాలు కుటుంబాలు రాచరికం లెక్కన వారసత్వాలు తెచ్చుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ తరహా మెంటాలిటీ అయితే ఆర్ఎస్ఎస్లో ఉండదు, bjp నేతల్లోనూ ఉండదు. అక్కడక్కడ కొన్ని చోట్ల తమ కొడుకులకి ఇప్పించుకున్నటువంటి నాయకులు ఉండొచ్చు, కానీ ఓవరాల్ పార్టీ సిద్ధాంతానికైతే ఇది విరుద్ధమైనటువంటి అంశం. మనం ఉదాహరణకి చూసుకుంటే మొరార్జీ దేశాయ్ కుటుంబ సభ్యులు ఇప్పుడు ఎక్కడున్నారో తెలియదు, జనతా పార్టీ హయాంలో ఉన్నటువంటి వాళ్ళు. దాని ఫాలో అప్పే భారతీయ జనతా పార్టీ. వాజ్పేయి కుటుంబ సభ్యులు ఇప్పుడు ఎక్కడా కూడా రాజకీయాల్లో మనకు కనబడరు. ఇంకొకటి అద్వానీ కుటుంబానికి సంబంధించి కూడా అలాగే కనబడుతుంది. venkayya కుటుంబం అయినా ఈ రోజున ఎక్కడా కూడా రాజకీయ పార్టీలుగా మనకి ఎక్కడ ఎమ్మెల్యే సీట్లకు ఎంపీ సీట్లకు పోటీ పడినటువంటి స్థితి కనిపించదు. అద్వానీ పార్టీని బ్రతికించడం నిజం. భారతీయ జనతా పార్టీకి ఆ రోజున ఎనభై తొమ్మిది సీట్లు వచ్చినా ఆ తర్వాత ఎదిగినా కూడా దాని మొత్తానికి ప్రారంభం ఆయనే. అదే సమయంలో పదవీకాంక్షతో రగిలిపోయేటువంటి వ్యక్తి అయితే కాదు. తనకి రెండుసార్లు ఛాన్స్ వచ్చింది, ఆ రెండుసార్లు కూడా ప్రధానమంత్రిగా అవకాశం అందుకోలేకపోయారు. ఆ తర్వాత ఆయన కంటే కూడా ఇంకా యాక్టివ్గా అభివృద్ధి అన్నటువంటి, ఎందుకంటే అద్వానీ మీద ఉన్నటువంటిది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని మోటివేట్ చేసి తీసుకురాగలరు అనేటువంటిది తప్పించి, ఆ రోజున వీళ్ళందరూ అద్వానీని దేశ ద్వేషించినటువంటి వాళ్ళే. మత ఉద్వేగాలు రేగొడుతున్నారనేది, మతపరమైనటువంటి ఓట్లని చీలుస్తున్నారని నాడు అద్వానీని తిట్టిపోసినటువంటి వాళ్ళు ఈవేళ అద్వానీ పట్ల ప్రేమను ప్రదర్శిస్తున్నారు. అద్వానీకి అయ్యో అన్యాయం జరిగిపోయిందని మాట్లాడుతున్నటువంటి వాళ్ళు. అదే అద్వానీ ఆ తర్వాత కాలంలో రెండుసార్లు రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగు సమయంలో తను ప్రధానమంత్రి క్యాండిడేట్గా ఉండగా సాధించలేకపోయారు. ఆ తర్వాత అభివృద్ధి ఒకవైపున, ఇంకొక పక్కన హిందుత్వ, ఈ రెండింటిని ఏకకాలంలో తీసుకొచ్చి ఆ ఫార్ములాని సక్సెస్ చేసినందుకే ఈవేళ modi ప్రధానమంత్రి అయ్యారు. modi చరిష్మా అన్నటువంటిది రెండింటిని ఒక పక్కన అభివృద్ధి చేసి చూపించడం, ఇంకొక పక్కన హిందుత్వ అనేటువంటి దానికి స్ట్రాంగ్గా కట్టుబడి ఉన్నానన్నటువంటి సంకేతం, ఈ రెండు కూడా ప్రజల్లోకి దూసుకెళ్లడం. ఆ తర్వాత ఆయన ప్రధానమంత్రి అయ్యాక విదేశాంగ విధానంలో చేసినటువంటి అద్భుతాలు కావచ్చు, మిగతా అంశాలు ఆయన కంటిన్యూ చేస్తున్నాయి. ఇవాళైనా రేపు modi తర్వాత ఎవరు అంటే కనుక మళ్ళీ రాజ్నాథ్ సింగ్ రావచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు రావచ్చు, అంతేగాని modi కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఎవరు రారు. అది ఆర్ఎస్ఎస్ bjpకి సంబంధించి ఎవరైనా తెలిసినటువంటి వాళ్ళు లేదా దాంట్లో డీప్గా మాట్లాడతాయి. అదే సమయంలో అద్వానీ మీద సానుభూతి చూస్తూ పెడుతున్న వాళ్ళు ఎవరు కూడా ఆనాడు ఓటేసిన వాళ్ళు కదా, ఎస్పెషల్లీ మన తెలుగు వాళ్ళు ఎవరు కూడా ఆనాడు ఓటేసి పార్టీని కనీసం ఎమ్మెల్యే సీట్లుగా కూడా గెలిపించలేదు, ఎంపీ సీట్లకి దిక్కు పక్కన పెడితే కనుక. అట్లాంటప్పుడు ఇవాళ వచ్చేసి ఆయనకి సానుభూతి అన్యాయం చేశాడని modi మీద పెద్ద ఎత్తున పోస్టింగులు, పెద్ద ఎత్తున సానుభూతులు, ఈవెన్ పేపర్లలో కథనాలు రాస్తున్నటువంటి వాళ్ళందరూ ఆ రోజున అద్వానీ అంతటి దుర్మార్గుడు లేడని రాసినటువంటి వాళ్ళు. ఇది ఒక ఎత్తు అయితే ఇంకొక కీలకమైనటువంటి కోణం కూడా ఇందులో కనబడుతుంది. ఈ మాట్లాడేటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనుక దీనికి స్టేట్మెంట్ ఇస్తే, తెలుగుదేశం పార్టీకి మరి పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు కుటుంబంలో ఇవాళ ఎవరున్నారు? ఎన్టీ రామారావు అల్లుడు లెక్కలోకి రారు కదా, మరి వాళ్ళ కుటుంబంలో ఒక ఎమ్మెల్యేగా ఆయన ఒక పక్కన కూర్చోబెట్టేస్తే అది అయిపోతుంది, ఆయనకు ఒక సీట్ ఇచ్చేశారు కాబట్టి. అంటే వాళ్ళ కుటుంబాన్ని అయితే వారసత్వం రాలేదు కదా, వాళ్ళే ముఖ్యమంత్రి కాలేదు కదా. మరి అట్లాంటప్పుడు ఆయనకు అన్యాయం చేశారని ఈ రోజున మరి chandrababu గురించి వీళ్ళు ఏమైనా కామెంట్ చేయగలుగుతారు? అదే సమయంలో వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది మాట్లాడుతున్నారు. మరి అసలు రాజశేఖర్ రెడ్డికి లైఫ్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఒక పక్కన ముఖ్యమంత్రిగా, అంతకుముందు ఎమ్మెల్యే, ఎంపీ, అన్ని రకాలైనటువంటి పదవులు కాంగ్రెస్ పార్టీలోని తీసుకున్నారు. ఈవేళ అదే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా జగన్ సొంతగా పార్టీ పెట్టుకున్నారు. కాంగ్రెస్ అధిష్టానం మీద ఆగ్రహం అంటే కనుక అదే సమయంలో ఇక్కడ bjpకి కూడా అద్వానీ మీద ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉంటారు. అంటే ఇదంతా పార్టీగా పొలిటికల్గా జరిగేటువంటిది అంత. కాకపోతే కాలక్షేపానికి మనం ఒకళ్ళ మీద సానుభూతి ఎందుకు వస్తుంది అంటే ఇంకొకళ్ళ మీద ఆగ్రహంతో రగిలిపోతుంది. ఇవాళ ఆగ్రహంతో రగులుతున్నటువంటి తెలుగు ప్రజల్లో వస్తున్నటువంటి మాటల్లో ఎక్కువే అద్వానీకి ఫేవర్, modiకి వ్యతిరేకం. దీంట్లో bjp కూడా ఒక్కటి క్రాస్ చెక్ చేసుకోవాల్సింది, తెలుగు ప్రజల్లో ఇంతగా ద్వేషం మీ మీద పెరిగిపోవడానికి కారణం ఏంటి? ఒకటి, తెలుగుదేశంతో కలిసి ఉండటం వల్ల వైసీపీ శ్రేణులు ఇతర తటస్థులందరూ కూడా ఆగ్రహంతో ఉన్నారు. ఇంకొకటి, స్పెషల్ స్టేటస్ అంశంలో తెలుగుదేశం పార్టీ చేసినటువంటి మాటలు నమ్మినటువంటి తటస్థులందరూ కూడా ఆగ్రహంతో ఉన్నారు. ఇంకొక పక్కన తెలుగుదేశం పార్టీనేమో bjp బలపడకూడదని కోరుకుంటుంది. ఈ బలపడకూడదంటే bjp చరిష్మాకి కీలకమైనటువంటి modiని, modi పేరుని దెబ్బతీయాలని చూస్తుంది, ఇమేజ్ని. ఈ మూడు కూడా సైమల్టేనియస్గా జరుగుతున్నప్పుడు ఒక కోవర్ట్ ఆపరేషన్ bjp మీద జరుగుతుంది. అందులో భాగమే అద్వానీ మీద వస్తున్నటువంటి ప్రచారం తప్పించి ఏదో అద్భుతంగా అద్వానీ మీద ప్రేమతోనో లేకపోతే ఈవేళ bjp మీద ప్రేమతోనో జరుగుతున్నటువంటి ప్రచారం అయితే కాదు అది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.